హాయ్ అందరికీ, welcome to my YouTube channel Srimukhi angel baby. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వీడియోలో నేను మా స్కూల్లో జరుపుకున్న బతుకమ్మ సెలబ్రేషన్స్ గురించి చెప్పబోతున్నాను. రెడీ చేయడం చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం. లాస్ట్ ఇయర్ మా స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేటివి చాలా బాగా జరిగాయి. మా ఫ్రెండ్స్ అండ్ టీచర్స్ కలిసి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇంటి దగ్గరే బతుకమ్మని తయారు చేసుకొని స్కూల్కి తీసుకెళ్ళాను. తీసుకొచ్చిన బతుకమ్మని ఒక చోట పెట్టి ఆడుకున్నాం. ఈ ఇయర్ కూడా నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, ఎలా మా స్కూల్లోకి తీసుకెళ్ళాను, ఎలా బతుకమ్మని రెడీ చేసుకున్నాను అనేది ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను. అందరూ చివరి వరకు చూడండి. ముందుగా అయితే నేను సింపుల్గా మేకప్ వేసేసుకున్నాను. మేకప్ అంటే ఓన్లీ అకేషనల్ వైజే వేసేసుకుంటాను, అది కూడా జాన్సన్స్ వారి బేబీ క్రీమ్ అండ్ పౌడర్. అంతకు మించి ఏదైనా వేసుకుంటే మమ్మీ చేతిలో తన్నులే. ఎందుకంటే కాస్మెటిక్స్లో కెమికల్స్ కలుపుతారు కదా, అందుకని స్కిన్కి ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి పెద్దవాళ్ళు వద్దని చెప్తారు. అంటే వాళ్ళు చెప్పింది వింటే మన స్కిన్నే కదా బాగుంటుంది. మ్యాచింగ్ స్టిక్కర్ పెట్టుకొని సింపుల్గా చైన్ వేసేసుకున్నాను. మేడం మర్చిపోయా, ఇవాళ మా స్కూల్లో ఎల్లో కలర్ డే. నా దగ్గర ఎల్లో కలర్ డ్రెస్ ఒక్కటి కూడా లేదు. నేను ఏం చేశానో తెలుసా? మా మమ్మీ డ్రెస్ని కొట్టేశాను. ఆగండి, కొట్టేశానంటే దొంగతనం చేయలేదు, కానీ నా సైజ్కి చేపించుకొని తీసేసుకున్నాను. బ్యాంగిల్స్ చూసారా, మల్టీ కలర్లో చాలా బాగున్నాయి. టాప్స్ వచ్చేసి చిన్నగా పెట్టేసుకున్నాను. నాకు పెద్ద పెద్ద ఇయర్ టాప్స్ అంటే చాలా ఇష్టం. ముందే చెప్పాను కదా ఫ్రెండ్స్, సింపుల్గా రెడీ అవుదాం అనుకున్నాను. సింపుల్గా రెడీ అయినా లిప్ బామ్ వేయకపోతే ఆ లుక్కే ఉండదు. ఫైనల్గా లిప్ బామ్తో మేకప్ని ఎండ్ చేసేసాను. స్కూల్కి ఏమో టైం అయిపోతుంది, ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఫాస్ట్ ఫాస్ట్గా హెయిర్ స్టైల్కి వెళ్ళిపోదామా? ఎన్ని హెయిర్ స్టైల్స్ ఉన్నా ఫ్రెంచ్ ఫ్లాట్ మాత్రం బాగుంటుంది కదా, అందుకనే నాకు ఫ్రెంచ్ ఫ్లాట్ అంటే చాలా ఇష్టం. హౌస్ కాబట్టి ఈ అవుట్ఫిట్కి ఫ్రెంచ్ ఫ్లాట్ చాలా బాగా సూట్ అవుతుంది.
నాకు కూడా హెయిర్ స్టైల్ అయ్యు.
బాబు, నాకు అయిపోయిన తర్వాత నీకు వేస్తుంది.
ఏంటక్క ఎప్పుడు చూడు నువ్వే ఫస్టా?
మధ్యలో వచ్చిన వాయిస్ ఎవరిదంటే మా చెల్లిదే. స్కూల్కి టైం అవుతుందని నేనంటే మా చెల్లి ఏమో ఎప్పుడు నన్ను డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది.
లే, నా గురించి గొప్ప చెప్పడం చాలు కానీ ఫస్ట్ నువ్వు నీ పని నువ్వు చేసుకో.
చూసారా అండి, ప్రతి ఇంట్లో చెల్లెళ్ళు ఇలాగే ఉంటారు కదా. ముందు వీడియోస్లో కూడా ఒకసారి చెక్ చేయండి, మా చెల్లి నన్ను ఎలా సతాయిస్తారో మీరే చూడదురు. కానీ
అదేంటక్క, నువ్వంటే నాకు ఇష్టం కదా, నాకు హెయిర్ స్టైల్ వేయచ్చు కదా ప్లీజ్.
చూసారా అండి, నన్ను ఇలాగే ఐస్ చేసేస్తుంది. సర్లేరా, నాకు వచ్చిన హెయిర్ స్టైల్ వేస్తాను. కానీ ప్రతి ఇంట్లో సిస్టర్స్ ఇలాగే కొట్టుకుంటారు, మళ్ళీ కలిసిపోతారు కదా ఫ్రెండ్స్.
అయ్యో అక్క, thank you.
అయ్య బాబో, ఇది యాక్టింగ్ ఇరగదీసేస్తుంది. గొడవ మాకు ఎప్పుడు ఉండేదే, కానీ ఫస్ట్ బతుకమ్మని తయారు చేసేద్దాం. బతుకమ్మకి కావాల్సిన ఆకులు, పువ్వులు ప్రస్తుతం మా ఇంటి దగ్గర ఉన్న కొన్ని ఆకులతో అలాగే పూలతోని బతుకమ్మను తయారు చేద్దాం అనుకుంటున్నాను. పేర్లు ఏంటో నాకు తెలీదు ఫ్రెండ్స్, మీకేమైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దారాలు రెడీ చేసుకుంటున్నాను, ఎందుకో తెలుసా? బతుకమ్మ పడిపోకుండా ఉండడానికి కోసం ఈ దారాలు రెడీ చేసుకుంటున్నాను. ముందుగా పసుపు కుంకుమ వేసి ఆకులు పెట్టి బతుకమ్మ తయారు చేయడం స్టార్ట్ చేసేసాను. ఇంకా అయితే బతుకమ్మను తయారు చేసే కన్నా ముందు గౌరమ్మని తయారు చేస్తారు. కానీ స్కూల్ సెలబ్రేషన్స్ కదా, కాబట్టి డైరెక్ట్గా బతుకమ్మని తయారు చేసేస్తున్నాను. నిజానికి ఆడపిల్లలకి బతుకమ్మ పండుగ అంటే ఒక పెద్ద పండుగ కదా. ఎందుకంటే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరం బతుకమ్మ ఆడతాం కాబట్టి. బతుకమ్మని ఆడుకున్న తర్వాత బతుకమ్మని తీసుకువెళ్ళి చెరువులో వేసేస్తాం. దాని తర్వాత ఇంటి నుంచి తెచ్చుకున్న ఫుడ్ని అందరం కలిసి షేర్ చేసుకొని తింటాం. ఇక ఫోటోలు, సెల్ఫీలు, స్టేటస్లు బాబోయ్ చాలా ఎంజాయ్ చేస్తాం. మన తెలంగాణలో బతుకమ్మ పండుగ అనేది చాలా ఫేమస్ కదండి.
అయ్యో అక్క అక్క, నువ్వు మాటల్లో పడి నీ బతుకమ్మనే మర్చిపోయావు. చూసావా ఎంత చక్కగా రెడీ అయిందో ఇప్పుడు.
అవును చెల్లి, నిజంగానే మర్చిపోయాను. రెడ్ అండ్ ఎల్లో ఫ్లవర్స్తో బతుకమ్మ చాలా బాగుంది కదా.
అవునక్క, వాళ్ళందరికీ నచ్చిందో లేదో అడుగుదామా?
అవును ఫ్రెండ్స్, నిజంగా మా బతుకమ్మ మీకు నచ్చిందో లేదో చెప్తారా? ఎలా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరా, చాలా బాగుంది కదా నా బతుకమ్మ. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, స్కూల్కి వెళ్ళిపోదామా? అలాగే చెప్పడం మర్చిపోయా, మా స్కూల్లో నాకు రైజింగ్ స్టార్ బ్యాచ్ ఇచ్చారు. మా స్కూల్లో జరిగిన బతుకమ్మ సెలబ్రేషన్స్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you for watching. Bye.